Audio Jungle. Audio Jungle.
అధికార పార్టీకి సంబంధించిన ఒకడో ఇద్దరో ప్రజాప్రతినిధులు కావచ్చు, లేకుంటే మా పార్టీలో ఉండి ఒకడో ఇద్దరో నా పక్కనే ఉండి అదేంది అది కపట్లా కపట్ ఏదో అంటారు, కట్టప్పల మాదిరి ఉండే వాళ్ళ మాటలు ఏమి నువ్వు ఏదంటే అది మాట్లాడితే ఎవరు కానీ చేయరు. ఆ కట్టప్పలకు భయపడే వాళ్ళం కాదు. మీరు రాజకీయంగా నన్ను ఎదుర్కొనలేక మీరు చేస్తున్న దౌర్జన్యాలను కానీ మీరు చేస్తున్న అక్రమ ఆర్జనల గురించి ప్రశ్నిస్తే మీ దాన్ని సమర్థించుకోలేక దాన్ని ఎదుర్కొనలేక ఈ కట్టప్పలతో కలిసి మీరు ఇవన్నీ చేస్తా అంటే ఎవరు అదరుకోం బెదరుకోం, తగిన బుద్ధి చెప్తామని. కానీ ఎవరు చూడలే ఇంత బురదలో దిగిన వాడిని. కాబట్టి అతను బురదలో దిగినాడు, బురదలో ఇరుక్కొని పోయినాడు, కావాలని తెలిసే దిగినాడు, దాంట్లో ఆదాయం ఉంటుంది. దాన్ని తీసుకొని వచ్చేసి అందరికీ పూస్తే అయిపోతుంది కదా, నన్నే వాడుకోరు కదా అనే పద్ధతిలో ఆయన పోతున్నాడు. ఆయన గురించి నేనేది కామెంట్. ఈ జిల్లాలో జరుగుతున్నది ఇప్పుడు కూడా ఒక మాట అన్నాను, జిల్లాలో జరుగుతున్న దౌర్జన్యాలు కావచ్చు, భూ ఆక్రమణలు కావచ్చు, డబుల్ రిజిస్ట్రేషన్లు కావచ్చు, దాన్ని క్వశ్చన్ చేసే నిజమైన ఆస్తి పరుడే అంటే ఆస్తి ఉండవు, క్వశ్చన్ చేస్తే వారికి థ్రెటనింగ్లు కావచ్చు, ఇవన్నీ చెప్పినాను కదా. కృష్ణా ఇంగ్లీష్ మీడియం స్కూల్ అయిపోయా కృష్ణా కావచ్చు, లేకుంటే ఆ బుడుబుడుకలు బుడు జంగామలు కావచ్చు, లేకపోతే సాయినగర్లో ఉండే పాపం మైనారిటీ మహిళలు ఎలా దూషించాడో తెలుసు. వాళ్ళ పార్టీ మనిషే, వాళ్ళ పార్టీ వాళ్ళే జూనియర్ ఎన్టీ గారి తల్లిని ఎలా దూషించాడో ఇవన్నీ కూడా తెలుసు. ఇంకా అంత బురదలో ఇరుక్కునేవాడిని మళ్ళా నేను మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు, అందరికీ తెలుసు. నేను ఒకటే కాదు తెలిసింది, నేను కాదు ప్రజలే డిస్కస్ చేసుకుంటున్నారు.
చట్టం ఉంది, పో చట్టం చెప్పుకోబోతుంది అంటే మేము చెప్తాం, చట్టం తిరిగిపోతాం. అదేవిధంగా ఇక్కడ అనంతపురం అసెంబ్లీలో గెలిచిన వాళ్ళందరూ కూడా నాన్ లోకలే. గెలిచిన వాళ్ళు ఇద్దరే ఇద్దరు, ఒకరు దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్, నాని రామకృష్ణ, ఆయన బల్జీ కులస్తుడు, ఎన్ఆర్కే ట్రావెల్స్ అధినేత, మున్సిపాలిటీ చైర్మన్, అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే గారు సైఫుల్లా గారు ఎంపీ అయ్యారు ఇక్కడ లోకల్గా. మా ఎమ్మెల్యే ఎట్లా లోకల్ అంటారంటే అనంతపురం అసెంబ్లీలో బుక్కరాయ సముద్రము, రాప్తాడు, రూరల్ మండలము, అనంతపురం నగరం కలిసి అసెంబ్లీకి ఉండేది. మొన్న విడిపోయినప్పుడు ఆయన రాప్తాడుకు పోయాడు. విడిపోకున్నప్పుడు లోకల్, విడిపోయినప్పుడు నాన్ లోకల్, విడిపోయినా విడిపోకపోయినా ఆయన ఏదో లోకల్ అయినాడు. మీరు నాన్ లోకల్. అదేవిధంగా మీ పక్క ఉన్న నాయకులంతా నాన్ లోకలే.
ఆయన ఎవరో నగరాలు 2 సార్లు అయినాడు, ఆయనకి ఏమారుతుందో తెలియదు. అప్ప అప్ప అనుకుంటా ఆ అప్పతో ఈ అప్ప ఏముందో లేదు. కానీ కదిరి నుంచి వచ్చిన చింతా సోమవారం అయ్యప్ప నగరాధ్యక్షుడు, ఏమవుతుంది నీకు, నువ్వు లోకల? అదేవిధంగా ఉద్యోగాల విషయాలు, కాంట్రాక్ట్ విషయాలు అన్ని చూసే రాయచోటి చెందిన రమేష్ గౌడప్ప ఆయప్ప ఆయప్ప. అదేవిధంగా నార్పలకు చెందిన సత్యనారాయణ రెడ్డి లోకల్ అప్ప, ఆయప్పకేం అప్పాయిరా. అదేవిధంగా దామోదర్ రెడ్డి, అమర్నాథ్ రెడ్డి, వీళ్ళతో ఎవరప్పయిలో తాబ చంద్రులతో వచ్చి ఇక్కడ రాజ్యం చేస్తారా? మీరు మారుతారా మా ఎమ్మెల్యే గురించి? అదేవిధంగా దివాకర్ రెడ్డి పుణ్యాన బోటాబోటి మెజార్టీతో నువ్వు ఎంపీ అయ్యావు. నీకు సుదీర్ఘమైన రాజకీయ అనుభవం ఉందంట. ఏముందయ్యా, అందరినీ తొక్కుకుంటా నీకు ఎమ్మెల్యే పెన్షన్ వస్తుంది, ఎంపీ పెన్షన్ వస్తుంది, చాలా. ఇవాళ పొద్దున ఉద్యోగ పెన్షన్ ఇచ్చి తీసుకున్నాడు ఆయన, ఉద్యోగ పెన్షన్ ఇచ్చినా తీసుకున్నాడు ఆయన. ఎంపీ కావడానికి ఈయన చేసిన విషయం ఏమంటే, అనంత వెంకటరెడ్డి, ఆయన కుమారుడు అనంత వెంకటరామిరెడ్డి, కాంగ్రెస్ హైకమాండు ఆయనకి ఎంపీ సీటు కేటాయిస్తే ఈయన బాత్రూంలో పురుగు మందు మీకు చచ్చిపోతారంటే అప్పుడు ఆయన తప్పుకొని ఈయన కుమారుడికి ఇచ్చాడు. ఇది నీ యొక్క రాజకీయ అత్యాశ. అదేవిధంగా మనం చూసాం మున్సిపల్ ఆఫీసులో ప్రజా సమస్యల మీద మాట్లాడండి అయ్యా, కుక్కలు ఉన్నాయి, రోడ్డు అభివృద్ధి చెందలేదు, అదేవిధంగా డంపింగ్ యార్డ్ అవినీతి అని వైసీపీలో ఉన్నప్పుడే కోట విజయభాస్కర్ గారు ఆ కార్పొరేటర్ మొత్తుకునే వాళ్ళు. ఇప్పుడు ఈ కౌన్సిల్లో ఎక్కడ మనకు పరువు పోతుందో అని ప్రజా సమస్యలు పక్క పెట్టి డివైడ్ చేసి ఉదయాన్నే బ్రాంచ్ ఆఫీసర్ సార్ అంటూ మా ఎమ్మెల్యే ఐపీ సార్ మాలేసుకున్నా కూడా అంత ముందుకు పోతున్నారు. ఎమ్మెల్యే అనే భయం లేదు, గౌరవం లేదు. ప్రజలంతా ఏందయ్యా పాపం అంటారు. మా ఎమ్మెల్యే గారు సౌమ్యుడు, ఒక రైతు బిడ్డ, రాప్తాడికి బండి నుంచి పాలు వచ్చి పోసుకొని రైతాంగం చేసుకొని వాళ్ళ చిన్న దగ్గర చిన్న పరిశ్రమలో పనిచేసుకొని ఆ పరిశ్రమలో అనుభవంతో ఈరోజు పారిశ్రామికవేత్త అయ్యాడు. ప్రత్యక్షంగా పరోక్షంగా 2000 మందికి ఆయన ఉపాధి చూపిస్తున్నాడు. ఆయన బియ్యంలో అక్రమాలు అంటారు. ఆయన ఒకసారి జర్నీ పోతే 6 లక్షలు అవుతుంది, అహ్మదాబాద్ పోతే 2 లక్షలు అవుతుంది, హైదరాబాద్ పోయి వస్తే ఒక 3 లక్షలు అయిపోతుంది. అదేవిధంగా రోజు పార్టీ ఆఫీసులో వచ్చే సందర్శకులు కావచ్చు, అదేవిధంగా ఈ ప్రజలకు కావచ్చు, టీలు కాఫీలు నీళ్ళు ఇస్తూ ఉంటాడు. అంత మంచి ఉన్న వ్యక్తి. ఆయన పట్టుకొని అక్రమం అంటారు, చికెన్లో బాగా అంటారు. ఎవరైనా చికెన్ వ్యాపారం చేసేది మీ వైసీపీ పార్టీ చిన్న రెడ్లే కదయ్యా. మళ్ళీ వాళ్ళకి చొమ్మను సాయినగర్లో ఎవరో ముస్లిం మహిళ చెందిన మహిళకి ఈయన కులానికి చెందిన బీసీ వాళ్ళకు సమస్య జరిగితే దాంట్లో దూరం వ్యక్తి వైఎస్ఆర్ పార్టీ నాయకుడు, ఆయన కనకప చెందిన వైఎస్ఆర్సీపీ నాయకుడు, ఆయన మీద ఎఫ్ఐఆర్ అయింది, వాళ్ళు జైలు పోయిందంటే దాన్ని పట్టుకొని కబ్జాలో కబ్జాలో అంటారు. అనంతపూర్లో ఏం ఆదాయం లేదు. మీరు ఈ యొక్క రాప్తాడు పంగల్ రోడ్ నుంచి ఇక్కడ బళ్ళారి బైపాస్ వరకు వచ్చిన బ్రిడ్జి కావచ్చు, రోడ్డు కావచ్చు, గుత్తేదాన్ని భయపడిచ్చి 40 కోట్లు సంపాదించుకుంది వాస్తవా కదా? కార్పొరేటర్లు పోయి 5,000 10 లక్షలు అడిగితే మీకు సీట్ ఇచ్చింది ఎక్కువ పోడే అని వాళ్ళు గదిపొందలేదా? నిజమా కాదు చెప్పు. 150 కోట్ల దాకా సంపాదించుకొని ట్రాన్స్ఫర్లో డబ్బులు, ఉద్యోగాల్లో డబ్బులు, ఎవరు తెలియకున్నారా మీరు? పిల్లి పాలు తాగుతుంది కళ్ళు మూసుకోవాలంటే చూడలేకుంటారేమో. అందరూ గమనిస్తా ఉన్నారు. ఇక్కడ అనంతపురం టౌన్లో మేధావులు, చదువుకున్న వాళ్ళు, నిరుద్యోగులు, వ్యాపారస్తులు, పెన్షనర్స్, ఆటో డ్రైవర్ నుంచి కూలివాడు కూడా అనంతపురంలో చదువుకున్న వాడు ఉంటాడు. అన్ని గమనిస్తా ఉన్నారు. అదే పంచ పాండవులు, ఆ పంచ పాండవులు మీకు చేసింటే 24 మెజార్టీ, 24,000 మెజార్టీ మాకు వచ్చింది. ఇదే మీరు పంచ పాండవులు చేయకుంటే మాకు 50,000 మెజార్టీ. పంచ పాండవుల్ని పంచభూతాలు కలపాలనుకున్నావు నువ్వు. ఎక్కడ పోయావు? నువ్వు చాలా కిందకి వెళ్ళిపోయావు. నీది నువ్వు చూసుకోబోయా అంటే పక్కన రాప్తాడు ఎమ్మెల్యే ప్రకాష్ రెడ్డి ముక్కులు పెడతాడు, పక్కన సింగమల సాంబశివలో కంట్రోల్ పెడతాడు, ఆ విశ్వేశ్వరరెడ్డి గారి విషయంలో చోలేలు పెడతాడు. ఒకరా ఇద్దరా ఉషమ్మ గారు అంటే ఎంతమంది అంతమంది పార్టీని తొక్కడమో ఆయన పైకి రావాల. ఇతని పేరే పుచ్చుల రాజా, 9 నంబర్లు ఎమ్మెల్యే, నంగనాచి ఎమ్మెల్యే. ఏమనంటే మా ఇంట్లో 5-6 మంది ఎమ్మెల్యేలు, ఎంపీలు మీసున్నారు, నీకు టికెట్ ఇచ్చే నాకు లేరా. ఆ రోజు ఏదో మానసిక టికెట్ కన్ఫామ్ అయితే నేను చచ్చిపోతానంటే ముసలు చచ్చిపోతా అంటున్నాడు. ఊరుకున్న శివరాముడికి లేదు, ఎందుకు కాంట్రవర్సీ ఒకసారి ఇస్తామని ఇచ్చారు. ఒకసారి ఇస్తే నువ్వు అనంతపూర్లో అంటే పార్టీ క్యాడర్ అందరినీ నాశనం చేసి పెట్టేసి అనంతపూర్లో బలిజ కులస్తులు, మైనార్టీసులు, కురబలు, అదేవిధంగా శెట్టి గారు 6 వయసులు ఎక్కువ ఉంటారు. 6 వయసులకి గత ఎలక్షన్లో ఒక్క కార్పొరేట్ సిటీలను బలిజలంటే నేను, మధుసూదన్ భార్య, అదేవిధంగా సుబ్బయ్య గారు, అదేవిధంగా ప్రకాష్ రోడ్లో ఉన్న అమరా వాళ్ళ అమ్మ వాళ్ళ భార్య కోళ్ళు మాకు ఎవరు లేక మేము గెలిచాం, మీరు ఇచ్చిన వాళ్ళతో ఓటారు. అదేవిధంగా యోగి రాయలకి కోట పుణ్యాన్ని వచ్చింది. బలిజలకి న్యాయం చేసిందంటే గతంలో ఉన్న అంటే మీ పార్టీలో ఈరసామిడి ఫ్యామిలీ కావచ్చు, కోడిమల్ల నాయుడు గారి ఫ్యామిలీ, వాళ్ళ ఇంటికి పోతే టీకా ఇస్తారు, ఇప్పుడు డబ్బులు ఇస్తారు. మీరు మీ ఇంట్లో పనిచేసే తీలు మోసే కాజాకి చనిపోతే ఒక్క రూపాయిలే తీలేరు. నువ్వేందో మదర్ తెరీసా వారసుని, అన్నాజరే తమ్ముణ్ణి, సేవే లక్ష్యం, ప్రేమే మార్గం, అభివృద్ధి అంటే అనంత అనుకున్నావు. అనంత అంటే పేరులో అనంతమైన మనసు ఉండాలయ్యా. అనంత అమరుడైతే అనేక మంది ఏడ్చాలయ్యా. అది కాకోకుండా అనంత అంటే అభివృద్ధి పక్కన పెట్టేసి అనంత అంటే అక్రమాలు, అనంత అంటే ఆయన చేసిన విషయాలు చాలా ఉన్నాయి, చెప్పడానికి మాకు బాగుండదు. మేలుగా మైనార్టీకి ఇచ్చారు. ఆయన ఏ పొద్దు జెండా మోసాడయ్యా? టీటీడీ బోర్డు మెంబర్గా ఒక శేషమాసకి ఇచ్చావు, వాళ్ళు ఏమవుతుందయ్యా? నీకు వాళ్ళకి చీకటి అసలు ఏముంటాయి? నీ ఫ్రెండ్స్ కొడుకును నీ మిత్రులు పెడతావు, పార్టీ కష్టకాలంలో జెండాలు మోసిన అందరినీ దూరం పెడతావు. పీకే సర్వే చేశారు, పీకే సర్వేలో ఈయన పీకేసినారు.
ఈయన సర్వే చేసింటే ఈయనకి ఏమీ లేదు. ఈయనకు no promotion, only demotion. YSRCP రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నుంచి ఇప్పుడు జిల్లా అధ్యక్షుడయ్యాడు, రేపు నగరాధ్యక్షుడు అవుతాడు. సెంట్రల్ ఎంపీ నుంచి స్టేట్ ఎమ్మెల్యే అయ్యావు, రేపు నువ్వు కార్పొరేటర్ అవుతావు చూసుకో. ఆ కార్పొరేటర్ కూడా నీ వార్డులో ఆ రమ్మత్వి అంట, ఆ సుకేష్ ఉన్నారు, నీకు వార్డే లేదు, నువ్వు మాడతావు. ఇంకా ఈ పీటీసీ బ్రిడ్జి ఓపెనింగ్కి సెంట్రల్ స్టేట్ చేస్తే ఆ రోజు బీసీ కులానికి చెందిన రంగయ్య, బోయ రంగయ్య రాకోకుండా మీరు ఎవరో పెద్ద ఏదో చేసినట్లుగా నడుచుకుంటూ వస్తావు. నీకు బీసీలు, ఎస్టీ, ఎస్సీలు, మైనార్టీలు మంచి బట్టలు వేస్తే కింద నుంచి పై వరకు చూస్తావు. ఎవరు ఓర్చావు నువ్వు. మననే మన తిట్టారు మొన్న ఎర్రసామిడి గారు, నన్ను ముగ్గురు ఇబ్బంది పెట్టారా, ముగ్గురు చెప్తూ ఉంటాను, దాంట్లో నువ్వు ఉన్నావు చూసుకో. అదేవిధంగా వడ్డే గోపాలు జగన్ మోహన్ రెడ్డి ముందరే ఇలా పార్టీ నాశనం చేస్తాడని వడ్డే గోపాల్ చెప్పాడు. ఆయన సిగ్గులే. కొకటి విజయభాస్కర్ గారు మారుతా బయట నీ గురించి చోలు మూసుకొచ్చింది మేము. తెల్లవారుజామున 3 లేస్తాడు, 3 లేచినప్పటి నుంచి చీకటి రాజకీయాలు చేస్తాడు. వాట్సాప్ కాల్ చేసుకుంటా ఎవడు ఎవడు లైక్ కొట్టినాడు ఫేస్బుక్లో, ఎవడు ఎవడు ఇన్స్టాగ్రామ్లో షేర్ చేసినాడు, కామెడీ చేసినాడు, అన్ని ప్రతిదీ. ఒక 5 మంది ఆయన దగ్గర నా మధు దగ్గ ఒకటి తుమ్మె నానడ్డి కారెక్య అన్ని ఫోటో పెట్టుకుని ఇనుకుంటా నడువంకులో గుడి పీకేశారు వడ్డే గోపాలని వాళ్ళు గుడి పీకేస్తే దానికి నేను 7 లక్షల రూపాయలు నా వంతు విరాళం ఇస్తూ విగ్రహం ఇచ్చి మైకులు ఇచ్చి 10 లక్షల రూపాయలు ఖర్చు పెట్టా. దాన్ని అడుగుంటావు నువ్వు. దాని గోపుర నిర్మాణానికి మాజీ ఎంపీ రంగయ్య గారు డబ్బులు ఇస్తే దాన్ని నువ్వు అడ్డుకుంటావు. ఇక్కడ దుర్గమ్మ గుడి ఉంది, వాళ్ళకి నేను డబ్బులు ఇచ్చా, విగ్రహం ఇచ్చా, మైకులు ఇచ్చా, మధుతో మీరు ఎందుకు ఇప్పించుకుంటారు మీరు అని వాళ్ళు తిడతాడు. ఈ జంక్షన్లో ఉన్న జెండామాన కట్టకు నేను డబ్బులు ఇచ్చి కట్టిస్తే, నేను నాతో పాటు సలీం మా మిత్రులతో కట్టిస్తే నేను రావాలంటే మధు రాకూడదు, మధు ఫ్లెక్సీలో ఫోటో వేయకూడదని రాజకీయం చేస్తావా? ఫోటో రాజకీయం చేస్తావా? నువ్వు సచ్చినుడా నువ్వు? ఈయనకు టికెట్ వచ్చిందేమో కానీ ఇంటి పరు ఎక్కువైపోయింది. చంద్రారు కొడుకు అంటారు, అనంతం అంటారు, అల్లుడు భీముడికి అంటారు, కూతురు అంటారు, సుబ్బాడు బార్కని ఇంట్లోనే ఇంటి పోరుంది. నీకు టికెట్ ఈరా మీకు అయిపోయింది, ఈ జీవితాంతరం మీ ఇంటికేనా? ఏమన్నా రాయిచ్చారా ఏమన్నా? సర్వేలో బజలకు వస్తే మాలా శ్రీనివాసులు, మన బయటకు వస్తే నదీము, ఇప్పుడు నువ్వు పెట్టిన వసీం కూడా రేసులోకి వచ్చినాడు. కొకటి విజయభాస్కర్ రెడ్డి, చవ్వా రాజశేఖర రెడ్డి, గురునాథ్ రెడ్డి, వైడి శివారెడ్డి, వీళ్ళందరూ రెడ్లు ఉన్నారు. కురుబల్లో రాఘవస్వామి ఉన్నారు. మిమ్మల్ని అసలు ఎక్కడ కానీ తీసుకోలేదు, మీకు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వాలని అయిపోయింది, ఎక్స్పైర్ డేట్ అయిపోయింది. తాటాకు చొప్పలకు నీ ఊడత ఊపులకి ఎవరు భయపడిస్తావా? ఎవరు భయపడరు. ఏదైనా ప్రెస్ మీట్ పెడితే కాస్తో కేస్తో రాజకీయం అని ఉన్న ఆ జమ్ము ప్రకాష్ ఎన్నో, కోట విజయభాస్కర్ ఎన్నో, మీ వాటిలో సుకేశో, ఆ గురు మల్లికార్జున అట్లా మంచి పెట్టిస్తే నమ్ముతారు.
ఎమ్మెల్యే కట్టప్ప ఆయన అమరేంద్ర బాహుబలి. ఏందా ఇది పంతం లేని మాటలు. ఆయన సుత్తివేలికి ఎక్కువ, రాళ్ళ బలికి తక్కువ.
గంగారాం అన్న పేరు గంగుబాయ్ అని పెట్టినారు. మా దగ్గర ఎమ్మెల్యే లేని సమయంలో అన్ని చూసుకోవడానికి ఆయన ఉన్నాడు. ఏమే అలాంటి వ్యక్తిని గంగూబాయిని చేశారు. అదే మళ్ళీ ఆ పక్క చింతాబాయ్, దాముబాయ్, సత్తీబాయ్, అదేవిధంగా రమేష్ బాయ్, ఎన్ని బాయ్లు ఆ పక్క, ఎన్ని చెరువులు ఆ పక్క వాళ్ళు.